శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నంని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే నవరాత్రులకు సంబంధించిన ప్రసాదం వీడియోస్ అన్నీ కూడా నేను డైలీ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి చెక్ చేసి చూడండి. ప్రసాదాలన్నీ కూడా చాలా సులువుగా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేసే విధంగా అయితే నేను మీకు చేసి చూపిస్తున్నానండి. కాబట్టి ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ నేను ఈ గిన్నెతోటి ముప్పావు గిన్నె వరకు బియ్యంని తీసుకుంటున్నాను. అలాగే పావు గిన్నె సగ్గుబియ్యంని తీసుకుంటున్నానండి. మీకు సగ్గుబియ్యం వేయటం ఇష్టం లేకపోతే మొత్తం బియ్యంని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మరలా మంచినీళ్ళు పోసుకుని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల మనకి రైస్ అనేది త్వరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇలా లోతుగా ఉన్న ఒక ఇత్తడి గిన్నెకి పసుపు కుంకుమలతో అలంకరించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎప్పుడు నైవేద్యం ప్రిపేర్ చేసుకున్నా కూడా తప్పనిసరిగా గిన్నెకి పసుపు కుంకుమని అలంకరించుకునే నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల మనము పాలు మరిగించుకున్నప్పుడు అడుగంటుకోకుండా ఉంటుంది. తర్వాత ఇందులోకి మనము ఇందాక బియ్యము ఏ గిన్నెతోటి అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతోటి ఐదు గిన్నెల చిక్కటి పాలను తీసుకోవాలండి. చిక్కటి పాలైతే రుచిగా ఉంటుంది. అలాగే రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇవి పొంగు వచ్చే లోపల వేరొక స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు అనేది ఆప్షనల్లేనండి, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, పాలు కూడా పొంగి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యము సగ్గు బియ్యంని నీళ్లు వంపేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ రైస్ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించుకోవాలి. మీరు దగ్గరుండే పని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ మనం వేసుకున్న పాలు అనేవి తగ్గిపోయి అలాగే రైస్ కూడా ఉడికిపోయి కొంచెం చిక్కబడింది చూసారు కదా. అంటే మనకి రైస్ కూడా దాదాపు ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు కొంచెం తీసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుంటే మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలండి. చూసారా, ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గిన్నెతోటి అయితే బియ్యము సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గిన్నెతోటి ఒక గిన్నె పంచదారని వేసుకోవాలి. మీరు పంచదార ప్లేస్లో కావాలంటే బెల్లంని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పంచదారతో ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని బాగా అంతా కలిసే విధంగా పంచదార కూడా కరిగే విధంగా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా పంచదార బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరిగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఆరిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. అంతేనండి, అమ్మవారికి ఎంతగానో ప్రీతికరమైన క్షీరాన్నం అయితే రెడీ అయిపోయింది.
ఈ దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నంని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూశారు కదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రసాదాలు అలాగే పూజలకు సంబంధించిన వీడియోసు, అష్టోత్తరాలు అన్నీ కూడా ఉంటాయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని చెక్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి ఆరవ రోజు ప్రసాదంతో మళ్ళీ కలుసుకుందామండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.